గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో రెండు పర్యటనలకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం. ఒకటి ఐదో తారీఖున రెండు కార్యక్రమాలు, ఒకటి విశాఖపట్నం రాడిసన్ బ్లూలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అలాగే వివిధ అసోసియేషన్స్ సంబంధించి క్రెడాయి కానివ్వండి, సిఐఐ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, టూరిజం సంబంధించి ఇలా స్కూల్స్, కాలేజెస్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కలిగినటువంటి వారు, వారందరితో కూడా ఒక కార్యక్రమాన్ని విజన్ వైజాగ్ పేరిట ఫ్యూచర్ విశాఖపట్నం తాలూకా భవిష్యత్ ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు వారితో ఇంటరాక్ట్ అయ్యేటువంటి కార్యక్రమం, రానటువంటి కాలంలో ఏం చేయబోతున్నాం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వారితో చర్చించి చెప్పేటువంటి కార్యక్రమానికి కార్యాచరణ రూపొందించడం జరిగింది. దాదాపు ఒక రెండు వేల మంది వివిధ విభాగాల నుంచి విచ్చేసి వారితో కలవడం, దాంతోపాటు కార్యక్రమంలో వారి ప్రజెంటేషన్ తర్వాత వారితో ఇంటరాక్షన్ కూడా ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం తీసుకుంది. దీన్ని డైలాగ్ ఆన్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక నినాదంతో వారితో వారికి విజన్ తెలియజేస్తూ రానటువంటి కాలంలో విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిసర ప్రాంతాల్లో చేపట్టబోయేటువంటి కార్యక్రమాలు, దాంతోపాటు ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు అందులోనే కొన్ని డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్కి వారు శంకుస్థాపన కూడా వారు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా ఒక కార్యక్రమంలో అదే రోజు పార్టిసిపేట్ చేస్తారు. మళ్ళీ ఏడో తారీఖున అనకాపల్లి జిల్లాలో అనకాపల్లిలో వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం, ప్రతిష్టాత్మకమైనటువంటి నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని కూడా అనకాపల్లిలో నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ కార్యక్రమానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు విచ్చేయబోతా ఉన్నారు. Thank you. ఏం లేదు క్యాబినెట్.